Hi, welcome to show time. Music అంటే ఊపేసి ఎలా ఉండాలి, జోష్ ఉండాలి, స్టెప్పులేసి ఎలా ఉండాలి. ఎగ్జాక్ట్గా అలాంటి మ్యూజిక్ ఇచ్చే Tollywood rock star Devi Sri Prasad. ఇరవై మూడేళ్లు తెలుగు, తమిళ్, హిందీలో నూట ఇరవైకి పైగా సినిమాలు, ఏడు వందలకు పైగా పాటలతో సౌత్ నార్త్ని ఊపేశాడు. క్లాస్ మాస్ ఐటమ్ సాంగ్స్ ప్రతి పాటలో బీట్తో షేక్ చేశాడు. పుష్ప ఆల్బంతో పాన్ ఇండియా రాక్ స్టార్ అయి పుష్ప టూతో దండెత్తుతున్న దేవిశ్రీ మ్యూజికల్ జర్నీ మీకోసం. పాట ఏదైనా బీట్ దుమ్ము దులుపుతోందంటే అది దేవిశ్రీ ప్రసాద్ పాటే. అంతగా పబ్లిక్ పల్స్ తెలిసిన మ్యూజిషియన్, అంతగా యూత్ని ఆకట్టుకునే ఫార్ములా తెలిసిన rock star Devi Sri Prasad. Devi Sri tune కడితే అది ఐటమ్ సాంగ్ అయితే tollywood, కోలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా ట్రెండ్ సెట్ అవ్వాలి. Tollywood top twenty item songs list వేస్తే అందులో పది పదిహేను దేవిశ్రీ ప్రసాద్వే ఉంటాయి. మెలోడీ సాంగ్స్తో క్లాస్ని ఆకట్టుకోవడమే కాదు, బీట్ ఉన్న సాంగ్స్తో ఊపేయమంటే దేవికి వీణతో ట్యూన్ కట్టిన విద్య. సినిమాలో ఆరు పాటలుంటే కనీసం ఐదు పాటలకు బీట్ ఊపేసేలా ఉంటుంది. ఓ రకంగా తన ట్యూన్ నుంచే లిరిక్స్ పుట్టేస్తుంది. అంతగా క్యాచీ ట్యూన్స్ దేవిశ్రీ సొంతం.
భగ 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 భగమండే నిప్పుల వర్షమొచ్చినా.
దేవిశ్రీ ప్రసాద్ ఓ పాటకి ట్యూన్ ఇస్తే ఆ సాంగ్కి ఏజ్తో సంబంధం ఉండదు, ఎవరైనా హమ్ చేయాల్సిందే. తను కంపోజ్ చేసిన పాటలో బీట్కి చిన్న పెద్ద ఇలా అంతా స్టెప్లేయాల్సిందే. తన పాటలో అంతగా ఊపే బీట్ ఉంటుంది. అందుకే సౌత్ రాక్ స్టార్ అయ్యాడు. బేసిక్గా మోడర్న్ మ్యూజిక్ అంటే లిరిక్స్ని మ్యూజిక్ మింగేస్తుందనే కామెంట్ ఉంది. అలాంటి ఈ జనరేషన్లో ఊపేసే బీట్లో కూడా పాట వినిపించేలా, సాహిత్యం తెలిసేలా ట్యూన్ కట్టే యంగ్ మ్యూజిషియన్స్లో దేవి ఒకడు.
మడిలో ఒడిలో బడిలో గుడిలో నీ తలపేసెసి వదనా.
దేవిశ్రీ కంపోజ్ చేసే మెలోడీలో బీట్ ఉంటుంది, ఐటమ్ సాంగ్లో బీట్ ఉంటుంది. ఇలా సాంగ్ ఫ్లేవర్ ఏదైనా ప్రతి పాటలో బీట్ దుమ్ము దులుపుతోంది. ఇక ఫోక్ సాంగ్స్ అయితే దేవిశ్రీని ఆపలేం. తెలంగాణ, రాయలసీమ, కోస్తా ఇలా యాస ఏదైనా ఫోక్ అంటే మాత్రం దేవిశ్రీకే ఊపొస్తుంది. ఇక తన ట్యూన్ కంపోజ్ చేస్తే కిక్ వస్తుంది.
ఏరుశనగ కోసం మట్టిని తవ్వితే ఏకంగా తగిలిన.
టాప్ హీరో, యంగ్ హీరో, కొత్త హీరో ఎవరికి దేవిశ్రీ మ్యూజిక్ కంపోజ్ చేసిన టైటిల్ సాంగ్ తను కంపోజ్ చేస్తే అదో ట్రెండ్ సెట్ చేయాల్సిందే. ఇరవై మూడేళ్లుగా ఏడు వందలకు పైనే పాటలు కంపోజ్ చేసినా తన బీట్లో ఊపు తగ్గలేదు, తగ్గదు. పోటీగా ఎంతమంది వచ్చినా tollywood రాక్ స్టార్ దేవినే.
దేవిశ్రీ దందా యూత్ స్టైల్, అందుకే యూత్కి బాగా కనెక్ట్ అయ్యాడు. ఆడతాడు, పాడతాడు, ఊగిపోతాడు, ఊపేసేలా పాట కంపోజ్ చేస్తాడు. రిపీట్ వాల్యూ ఉన్న beat songs Devi Sri speciality.
देखो देखो गब्बर सिंह, ऑल इंडिया की hyper Singh.
Class సాంగ్స్తో మాస్ని, మాస్ సాంగ్స్తో క్లాస్ని ఊపేసేలా సాంగ్స్ని కంపోజ్ చేసే రాక్ స్టార్ దేవిశ్రీ మంచి మసాలా సాంగ్స్కి అంతే కిక్కెక్కించే బీట్ యాడ్ చేస్తాడు. పెద్ద చిన్న అంతా హమ్ చేసుకునేలా తన మ్యూజిక్తో మ్యాజిక్ చేస్తాడు. దేవిశ్రీ ట్యూన్స్లో ఓ పవర్ ఉంది. మ్యూజిక్ లవర్స్ని మెస్మరైజ్ చేసే శక్తి ఉంది. హార్ట్ టచ్ చేసే ఫీల్ ఉంటుంది. అందుకే అందరికీ నచ్చుతుంది.
గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు.
దేవిశ్రీ ఆల్మోస్ట్ tollywood టాప్ హీరోలు అందరి సినిమాలకు మ్యూజిక్ కంపోజ్ చేశాడు. ఇప్పటి వరకు నూట ఇరవైకి పైన సినిమాలకు మ్యూజిక్ కంపోజ్ చేసినా ఎక్కడా రిపీటెడ్ ట్యూన్స్ కనిపించవు. అలా అని ఎక్కడా బీట్ తగ్గదు.
మిర్చి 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 లాంటి కుర్రాడే.
హస్కీ వాయిస్ ఎంతగా కిక్కెక్కిస్తుందో హస్కీ సాంగ్స్ అంతే కిక్కెక్కిస్తాయి. అలాంటి ట్యూన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ దేవిశ్రీ. అందుకే తన పాటలు రింగ్ టోన్స్లా మారతాయి, స్టెప్పులేసేలా ఊపేస్తాయి. తెలుగులోనే వందల సాంగ్స్తో ఊపేసిన దేవి తమిళ్లో ఇరవై మూడు సినిమాలకే మ్యూజిక్ కంపోజ్ చేసినా అక్కడ కూడా తనకంటూ కోట్లలో ఫ్యాన్స్ని క్రియేట్ చేసుకున్నాడు. అరవాడ్డాలో కూడా మాస్కి కూడా ఊర మాస్ ఫ్లేవర్ సాంగ్స్ని వినిపించి ఊపేశాడు. కంప్లీట్ వెస్ట్రన్ స్టైల్లో మ్యూజిక్తో ఊపేసిన దేవిశ్రీ మెలోడీకి ట్యూన్స్ కడితే ఆ వేరియేషన్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అదే ఫోక్ సాంగ్స్కి వస్తే పక్కా లోకల్ ఫీల్ వినిపించాల్సిందే. అంతగా ట్యూన్స్ విషయంలో వేరియేషన్తో ఎమోషన్ తెప్పించే మ్యూజిషియన్ దేవి. రెండు దశాబ్దాలుగా tollywood ఊపేస్తున్న యంగ్ మ్యూజిషియన్స్ ఎవరైనా ఉన్నారంటే టాప్ ప్లేస్లో ఉండేది దేవి ఒక్కడే. మొదట్లో జస్ట్ బూమ్ అన్నారు, తరువాత తన రిథమ్కి అంతా ఫిదా అయ్యారు. ఇంకా తనదే పై చేయి. tollywood కోలీవుడ్ని ఊపేస్తున్నాడు, ఊపేస్తూనే ఉన్నాడు.
మెల్లగా కరగని రెండు మనసు.
ఇది క్లాస్ మాస్ స్పెషల్ సాంగ్స్తో ఇరవై మూడేళ్లుగా ఊపేస్తున్న pan India rock star Devi Sri cine journey. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.